ఒకరోజు రాజుగారు ఉద్యానవనం నుంచి తిరిగి తన రాజమందిరం వైపు వెళుతూ ఉంటే ఎదురుగా ఒక భిక్షగాడు వస్తూ కనిపిస్తారు. రాజుగారు చాలా ఉల్లాసంగా ఉంటారు ఆ రోజు. ఆ భిక్షగాన్ని చూడగానే నీకేం కావాలో కోరుకో అని చెప్పి అడుగుతారు రాజుగారు భిక్షగాడిని. రాజా, తొందరపడి అలా అనకు, అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో అనే అంటాడు భిక్షగాడు. పర్వాలేదు అడుగు, సంశయించాల్సిన పనే లేదు, ఇచ్చిన మాట తప్పే అలవాటు మా ఇంటా వంట లేదు అన్నారు రాజుగారు. సరే రాజా, చూశారుగా నా చేతిలో ఈ భిక్షపాత్ర, ఇందులో ఏం వేస్తారో వెయ్యండి, దీన్ని నింపండి, నాకు అంతే చాలు అంటాడు భిక్షగాడు. అయితే మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి అని కూడా సలహా ఇస్తాడు భిక్షగాడు రాజుగారికి. రాజు విలాసంగా నవ్వుతారు. నవ్వి ఇలా అంటారు, ఈ పాత్ర నింపటానికి అంత ఆలోచించుకోవాల్సిన అవసరమేముంది చెప్పు. రాజు అతడికి వెంట పెట్టుకుని రాజప్రస్థానంలోకి తీసుకెళ్తాడప్పుడు పరివారాన్ని పిలిచి అత్యంత విలువైన మణిమాణిక్యాలతో ఆ పాత్ర నింపమని ఆదేశిస్తారు. కృష్ణదులాభారం మాదిరిగా సన్నివేశం మారిపోయింది. అప్పుడు ఒకటికి రెండు సార్లు ఎందుకు ఆలోచించుకోమన్నారో రాజుకు క్రమంగా అర్థమవుతోంది. అప్పటి నుంచి ఆ పాత్రలో ఏం వేసినా ఎన్ని వేసినా ఇట్టే అదృశ్యమైపోతున్నాయి. ఆ భిక్షపాత్ర తిరిగి మళ్ళీ ఖాళీ అయిపోతోంది. రాజదర్బారులో జరుగుతున్న ఈ వింత గురించి తెలిసి జనం తండోపతండోలుగా వచ్చేస్తారు రాజమందిరంలోకి. ఖజానాలోని సమస్త ధనరాశులు, స్వర్ణాభరణాలను భటులు గొద్దీ తెచ్చి ఆ భిక్షగాడి పాత్రలో వేస్తూనే ఉంటారు. విచిత్రంగా ఆ పాత్ర ఖాళీ అయిపోతూనే ఉంటుంది. రాజుగారిలో పట్టుదల పెరిగిపోయింది. ముందు వెనక చూడకుండా తనకున్న సమస్తాన్ని ధారపోశారు. ఫలితం శూన్యం. చివరికి జరిగిందేమంటే సాయంత్రానికల్లా రాజదర్బారులో ఇద్దరు భిక్షగాళ్ళు మిగిలిపోయారు. ఒకరేమోనో రాజుగారు, రెండోవాడు నిజమైన భిక్షగాడు. సర్వం పోగొట్టుకున్న తర్వాత గాని రాజుగారికి గర్వం దిగిరాలేదు. ఆగంతకుడికి ముందు సా సాక్షాంగా పడి, మహానుభావ, నా అహంకారాన్ని మన్నించండి, నేను మీ మాట పెడచెవిన పెట్టాను. ఇంతకీ ఈ భిక్షపాత్ర సంగతి చెప్పండి, ఇందులోని మర్మం ఏంటో సెలవివ్వండి అంటారు రాజుగారు భిక్షగాడితో. రాజా, నిజానికి ఇది భిక్షపాత్ర కాదు, మానవ కపాలం. నేను దాన్ని మెరుగుపెట్టి పాత్ర మాదిరిగా కనపడేటట్టు చేశాను. ఇందులో ఎన్ని వేసినా ఏం వేసినా అంతే, ఏమీ మిగలదు. అధికారం, సిరి సంపదలు ఎన్ని ఉన్నా ఇది ఇంకా ఇంకా కావాలనే అంటుంది. దీని ఆశకు అంతే లేదు. ఎన్ని ఇచ్చినా వద్దనదు, ఎంత ఇచ్చినా కాదనదు. మనుషులకు ఈ అత్యాశ నుండి కాటికి పోయిన దాకా అది వాళ్ళ వెంటే ఉంటుంది. ఆ వాస్తవాన్ని బోధపరిచేందుకే ఇదంతా చేశాను అంటాడు భిక్షగాడి రూపంలో ఉన్న పరమేశ్వరుడు రాజుతో.
మాయామయన ధనరాశులు, సిరి సంపదలు రాజుకి మళ్ళీ దక్కాయి. వాటితో పాటు అదనంగా ఒక జీవిత సత్యం కూడా ఆయనకు అర్థమైపోయింది. ఏంటంటే, ఆశకి ఎవరైతే దాసులో వారు సమస్త లోకానికి దాసులైపోతారు. ఆశ ఎవరికైతే దాసియో అటువంటి వారికి సమస్త లోకము దాసియే. అప్పుడు రాజుగారికి కనువిప్పు కలుగుతుంది. ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి రాజుగారికి జీవిత సత్యాన్ని ఈ విధంగా చెప్తాడు.